ఇలాంటి డేటింగ్ లవ్ స్టోరీలు వినడానికి బాగుంటాయి, కానీ వీటి వల్ల జరిగే అనర్థాలు మాత్రం జీవితాలనే నాశనం చేస్తాయి. ఈ డేటింగ్ యాప్స్ తో రిస్క్ చాలా ఉంటుంది అంటున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. మన సంస్కృతి కాని ఈ యాప్స్ వల్ల యువతీ యువకులే కాదు, గృహిణులు కూడా మోసపోతున్నారు.
మన దేశంలో ఒకప్పుడు 99% క్రింజ్ లవ్ స్టోరీలు పుట్టింది కాలేజీల్లోనే. ఆ తర్వాతి కాలంలో అవి సోషల్ మీడియా యాప్స్ లోకి మారాయి. ఇప్పుడు డేటింగ్ యాప్స్ లవ్ అనే బౌండరీస్ ని చెరిపేసి ఏకంగా సెక్స్ అనే ప్రైవేట్ సబ్జెక్ట్ ని పబ్లిక్ లో పెట్టేస్తున్నాయి. ఈ యాప్లు క్రింజ్ ప్రో మ్యాక్స్ స్టోరీలకి ప్లాట్ఫామ్స్ గా మారుతున్నాయి. ఈ యాప్స్ కి కావాల్సింది క్వాలిటీ కాదు, క్వాంటిటీ. ఎంత ఎక్కువ మంది వస్తే తమకు అంత లాభం అనుకుంటున్నారు నిర్వాహకులు. అందుకే ఈ యాప్స్ లో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. కాలేజ్ యువత ఈ యాప్స్ తో సర్వస్వం కోల్పోతున్నారు. అమ్మాయిలతో మాట్లాడుచునే దగ్గర నుంచి వారితో పర్సనల్ డేటింగ్, ఫిజికల్ రిలేషన్షిప్ల వరకు వెళ్తూ తమ విలువైన భవిష్యత్తుని కోల్పోతున్నారు. ఇక గృహిణులని వ్యభిచారం వైపు నడిపిస్తున్నాయి ఈ యాప్స్. ఇంట్లో భర్త లేని సమయంలో సోషల్ మీడియా యాప్స్ ద్వారా వలవేసి ఈ యాప్స్ లోకి తీసుకొస్తున్నారు. ఇక్కడ కాల్ శృతి మించడం వల్ల చాలా మంది వెనక్కి తగ్గుతున్నారు. కొందరు మాత్రం వీటికే అతుక్కుపోతున్నారు. వీటి ద్వారా సంపాదనకి అలవాటు పడుతున్నారు. కొందరైతే మగవారి బలహీనతని క్యాష్ చేసుకుంటున్నారు కూడా. అయితే డేటింగ్ అంటే ఏంటనే కాన్సెప్ట్ తెలియకుండా మహిళలు, కాలేజ్ స్టూడెంట్స్ ఈ యాప్లలో తమ డేటాని పెట్టేస్తున్నారు.
IT act పరిధిలోకి ఇది వచ్చినందున వాళ్ళు ఖచ్చితంగా లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ తోటి కోఆపరేట్ చేయాలి. And at the same time some vulnerability like explicit or obscene videos కానీ ఫొటోస్ కానీ అట్లాంటివి ఉంటే వాళ్ళు అవన్నీ డిలీట్ చేస్తూ ఆ పరిధిలోకి అయితే ఖచ్చితంగా డేటింగ్ యాప్స్ కూడా వస్తాయి. కొన్ని యాప్స్ ఎనీ టైం మనం మాట్లాడడానికి ఒక మనిషి ఉన్నాడు అని ఒక సైకలాజికల్గా సపోర్ట్ ఇస్తాము అని వాళ్ళు చెప్తున్నారు. బట్ then ఎగ్జాక్ట్గా ఆ పరిధిలో కాకుండా సెక్షువల్ కంటెంట్ తోటి ఆ టైప్ తోటి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్న అమ్మాయి ఆర్ ఎవరైతే ఉన్నారో ఆ విక్టిమ్ తను ఎంతవరకు అవి నమ్మొచ్చు, ఎంతవరకు నమ్మి ముందుకు వెళ్ళొచ్చు, ఏం చేస్తున్నాను అన్నది ప్రతి not just మహిళ, ప్రతి మ్యాన్ కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఏం చేస్తున్నాం, డేటింగ్ అంటే ఏంటిది, ఆ కాన్సెప్ట్ అన్నది తెలియకుండా జస్ట్ ఒక చాయిస్ వచ్చింది, ఛాన్స్ వచ్చింది కదా అని పరిధి దాటి చేయడం ఎక్కడా ఏది సమంజసం కాదు.
యాప్లలో పరిధి దాటి ప్రవర్తించడం సమంజసం కాదు. అలా ఎవరైనా మోసపోతే తమకి ఫిర్యాదు చేయొచ్చంటున్నారు పోలీసులు. డేటింగ్ యాప్స్ అనేవి ఖచ్చితంగా అనర్థమే. మన సంస్కృతి కానే కాదు. మన సమస్యలు వింటున్న వారు కౌన్సిలర్లు కాదు. వారు ఎలాంటి పరిష్కారం చూపించరు. అబ్బాయిలు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఎంత నమ్మొచ్చు అన్నది ఆలోచించకుండా ప్రొసీడ్ అవ్వడం కరెక్ట్ కాదంటున్నారు పోలీసులు. న్యూడ్ కాల్ వరకు వచ్చిందంటే అది ఎంత మాత్రం సేఫ్ జోన్ కాదని చెప్తున్నారు.
ఇండియా మొత్తంలో డేటింగ్ యాప్స్కి సపరేట్గా అంటూ ఒక లీగల్ లాస్ అవి లేవు. కానీ అనుమతి అంటే ఉంది. అండ్ ఇన్ the sense అవి mostly within the purview of digital act, digital privacy act, and then అట్లానే ఇప్పుడు వస్తున్న మన IT act. Just time pass లాగా, ఒక ఎడిక్షన్ లాగా అది మాట్లాడడమే అవుతుంది తప్పితే, నిజంగా వాళ్ళు వింటున్న వాళ్ళు కౌన్సిలర్స్ గారు, నిజంగా వాళ్ళు మనకు వచ్చిన సమస్యకి వాళ్ళు ఏమీ పరిష్కారం చూపించరు. వాళ్ళేం ట్రైన్డ్ కౌన్సిలర్స్ car. At the same time అమ్మాయిలకి వచ్చేసరికి అసలు అబ్బాయిలు నిజంగా ఏ ఉద్దేశంతో వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఎంత నమ్మొచ్చు అన్నది ఆలోచించకుండా వాళ్ళు కూడా వాళ్ళ ఆ సేఫ్ జోన్ ఏమైతే ఉందో, న్యూడ్ కాల్ వరకు వచ్చింది అని అంటే అది సేఫ్ జోనా, తను ఎందుకు చేస్తుంది అన్నది ఆలోచించుకోవాలి.
మొదట చాట్ ద్వారా మాట్లాడుకోవడం, ఆ తర్వాత న్యూడ్ వీడియోల వరకు ఈ యాప్ లో జాయిన్ అయిన వారిని ప్రేరేపించే విధంగా డేటింగ్ యాప్లు చేస్తున్నాయి. ఆ యాప్స్ గురించి అవగాహన లేని స్త్రీ పురుషులు అందులో జాయిన్ అయ్యి వారి కుటుంబాలని చిన్నాభిన్నం చేసుకుంటున్నారు అనేది పచ్చి నిజం. ఈ యాప్ల మాటున కనిపించని క్రైమ్ కహానీలు అనేకం.